తేజస్సుతోనూ శిశువుగా మారింది. భూదేవి స్త్రీ రూపంలో ఆ శిశువును చూసుకోవటానికి ముందుకొచ్చింది. శివుడు చెప్పాడు, భూదేవి, ఈ శిశువు నీటిలో పుట్టాడు కాబట్టి కుజుడు భౌముడు అని పిలువబడతాడు. ఎర్రని రంగు కలవాడు కాబట్టి అంగారకుడు అని పిలువబడతాడు. నవగ్రహాల్లో ఓ గ్రహంగా ప్రసిద్ధి పొందుతాడు. కుజుడు నన్ను ఆశ్రయించినందువల్ల నాకు భార్య వియోగం కలిగిద్దే. ఇప్పుడు ఈ కుజుడే నన్ను విడిచిపెట్టి వెళ్తున్నాడు కాబట్టి నాకు మళ్ళీ నా భార్య లభిస్తుంది. ఈ కుజుని యొక్క జన్మకథ విన్నవారికి కుజదోష పరిహారం అవుతుంది. హిమవంతుడు అనే పర్వతరాజు మేనాదేవి అనే దంపతులకు సతీదేవి మళ్ళీ జన్మించింది. పూర్వజన్మలో హిమవంతుడు కతి అనే ఋషి కాబట్టి ఆమెకు కాత్యాయని అని, పర్వత కుమార్తె కాబట్టి పార్వతి అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి ఆమెలో శివభక్తి విపరీతంగా పెరిగింది. నారదుని యొక్క ప్రోత్సాహంతో శివుని సన్నిధిలో సేవ చేసే అవకాశం వచ్చింది. దేవేంద్రుడు తపస్సులో ఉన్నటువంటి శివుణ్ణి మేల్కొల్పాలి అనుకున్నాడు. మన్మధుణ్ణి శివుని జ్ఞాన సమాధిని భంగం చేయటానికి పంపాడు. మన్మధుడు శివుని మీద బాణాలు ప్రయోగించాడు. శివుడు ఆ సమాధి నుండి లేచి పార్వతీని చూసి మళ్లీ తన సమాధిని భగ్నం చేసిన మన్మధుణ్ణి మూడో కన్నుతో భస్మం చేశాడు. పార్వతీదేవి భయపడలేదు. కఠోరమైన తపస్సు చేసి శివుణ్ణి వశం చేసుకుంది. సంతోషించినటువంటి శివుడు తనను భార్యగా స్వీకరించాడు. సప్త మహర్షుల ద్వారా వివాహ ప్రతిపత్తులు జరిగాయి. బ్రహ్మదేవుడు స్వయంగా శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించాడు. శివుడు సంతోషంతో మన్మధుణ్ణి బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించేలా చేశాడు. దేవతలంతా ఆనందించారు. అప్పుడు పార్వతీ శివుడితో ఇలా అంతే, ప్రభు, కుజుడు మిమ్మల్ని ఆశ్రయించిన దోషం వల్ల గత జన్మలో నేను మిమ్మల్ని విడిచిపెట్టారు. ఆ కుజుడు మళ్ళీ మిమ్మల్ని వదిలిపెట్టడం వల్ల నేను తిరిగి మీకు దగ్గరయ్యాను. కానీ లోకంలో కుజుడు ఆశ్రయించిన వారికి కూడా ఈ బాధలు తొలగాలి. అప్పుడు శివుడు అన్నాడు, పార్వతి, కుజుని జన్మకథ విన్నవారికి కుజదోషం పరిహారమవుతుందని వరమిచ్చారు. కానీ ఇప్పుడు నీ కోరిక మేరకు లోకంలో జనులకు కుజదోష పరిహారానికి, వివాహ ప్రతిబంధకాలు తొలగడానికి ఒక వ్రతాన్ని నీ పేరుతో స్థాపిస్తున్నారు. దాని పేరే కాత్యాయని వ్రతం. ఈ వ్రతంలో నువ్వే ప్రధానంగా ఉంటావు. మంగళవారం అంటే కుజుని వారం, సాయంకాలం ప్రదోషకాలం అంటే నా సమయం, రెండూ కలిపి ఈ వ్రతం అత్యంత శక్తివంతమవుతుంది. పార్వతి అత్యంత సంతోషించింది.